అందరికీ నమస్తే. patriji ఆరాధనోత్సవాల సందర్భంగా ఏర్పాటైన ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి ఈ కార్యక్రమంలో patrijiతో వారికున్న అనుభవాలని, అనుభూతుల్ని, వాళ్ళ ధ్యాన పరిచయాన్ని ఎంతో అద్భుతంగా ఇప్పుడు మనతో పాటు ఉన్నారు పెట్టుగోడలకి చెందిన కొండమ్మ గారు. నమస్తే మేడం.
నమస్తే మేడం గారు.
మేడం, ముందుగా మీకు అసలు ధ్యానం అనేది ఈ పెట్టుగోడలు అనేది చాలా చిన్న పల్లెటూరు, మరి ఇలాంటి ప్రాంతంలో మీకు ధ్యానం ఎలా పరిచయం అయింది?
ధ్యానము ఎలా పరిచయం అయిందంటే మేడం గారండి, మేము ఫస్టు మరి భీమసింగులో ఉన్నటువంటి ఆశ్రమంలో వెళ్ళేవాళ్ళం మేడం. మరి అక్కడ పా మరి పాకలపాటి గురుగారు అనేసి ఉండేవారు.
అంటే మీ ఊరు వాళ్ళందరూ ఒకరు ఏ పని చేస్తే అందరూ అదే చేస్తారు అనుకుంటామా? అందరూ ఫస్ట్ పాకలపాటి గురువు గారి దగ్గరికి వెళ్ళేవాళ్ళు.
పాకలపాటి గురుగారి దగ్గర ఫస్టు మేము మాకు మొదటి గురువు అయిన వాళ్ళు వాళ్ళే కా వాళ్ళే మేడం.
ఓకే.
మరి పాకలపాటి గురుగారు దగ్గర మేము ఫస్టు వెళ్ళడం జరిగింది. నాకు మాకెందుకైతే మా అమ్మ నాన్న ఇంటి నుండే నేను సాకారి, చిన్నప్పటి నుండే సాకారి నేను.
ఆహా, చిన్నప్పటి నుండి మీరు శాకాహారి. ఆహా.
మరి అప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళు చెప్తుండేవాళ్ళు అన్నమాట. అయితే మేము ఎప్పుడు చెడు చేయకూడదు, చెడు దగ్గర మనం తల దూర్చకూడదు అనేసి కొన్ని మా అమ్మ నాన్న చెప్పేది నాకు మైండ్లో అప్పటి నుండి ఫిక్స్డ్ అయింది మేడం గారు. మేము మరి మా అమ్మ నాన్న వాళ్ళు పెళ్లి చేసుకొని పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మేము ఐదుగురు పిల్లలు మా అమ్మ నాన్నకు.
ఓకే.
మా అమ్మ శివభక్తి పూజ చేసేదాన్ని అన్నమాట. అప్పుడు శివ పూజ చేసేవాళ్ళు. అప్పుడు చాలా కొన్ని జాగ్రత్తలు కూడా చెప్తుండేవాళ్ళు. అయితే మాంసము అంటే సాకారం అంటే దేనికి ఫలితిస్తుంది, సాకారం తింటే దేనికి మనము ఆరోగ్యంగా ఉంటాము, ఆనందంగా ఉంటాము అనేది మా అమ్మ కొన్ని అప్పటి నుండి చెప్పేది.
అప్పట్లోనే మీ మదర్ చెప్పేవాళ్ళు.
అమ్మ మా అన్న నాన్నగారు చెప్పేవాళ్ళు అన్నమాట. చెప్తుంటే అది ఆశ్రమంలోని, కానీ మా అమ్మ నాన్న పర్మిషన్ లేకుంటే మేము ఎక్కడ వెళ్ళేవాళ్ళు కూడా కాదు. మేము ఇద్దరు అన్యవాళ్ళు, ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగవాళ్ళు. మరి అందరికి పెళ్ళి అయిపోయింది. లాస్ట్ నేను మేడం గారండి. అప్పట్లో మా అమ్మ చెప్తుండేది అన్నమాట. మాకు చెప్తుంటే అప్పుడు మాకు ఈ గ్రామంలో మాకు కొద్దిగా పరిచయం జరిగింది. పరిచయం జరిగిన తర్వాత మరి మా ఆయనకి మాకు అతను చదువుకునే టైంలో మాకు ఇద్దరికి కొద్దిగా పరిచయం జరిగి మాకు ఈ సాకార విలేజ్ దొరకడం ఒక అదృష్టమైంది మేడం.
ఆహా. అత్తవారింటికి కూడా శాకాహార గ్రామంలోకి వచ్చారు.
సాకారి సాకార గ్రామంలో వచ్చాము. మరి అప్పుడు అత్తపాట్లో వీళ్ళు మరి ఆశ్రమంకి వెళ్ళేవాళ్ళే, కానీ అప్పుడప్పుడు మాంసాహారం తీసుకునేవాళ్ళు. కానీ అప్పుడు మాంసాహారం తీసుకునేవాళ్ళు. మరి నేను వచ్చి ఎందుకైతే మాకు మాంసాహారం అయితే మాకు పడదు అనేసి అందరు ఆశ్రమంకి వెళ్తే మనం కూడా వెళ్దామనేసి మాకు అప్పుడు పెళ్ళి కాకుండానే ఆశ్రమంకి ఇద్దరు కలిసి వెళ్ళాము మా ఆయనతోటి.
ఓకే.
ఆశ్రమం దగ్గర వెళ్ళిన తర్వాత అప్పుడు అందరూ అక్కడ బాబు గారు అయితే చాలా కర్మప్రదతగా ఉండాలి ఆశ్రమంలో వెళ్ళి, ఏదైనా మాట్లాడడానికని ఉంటే మౌనంగా ఉండాలి. మరి వాళ్ళు ఏది మరి అక్కడ అన్నదానం పెడితే అదే తిని రావాలి తప్ప కానీ మనం ఇష్టం వచ్చినట్టుగా బయట వెళ్ళి ఫుడ్ తీసుకోవడం కానీ ఇలాంటిది ఏమి ఉండదు మేడం భీమసింగ్లో. మరి అక్కడ వెళ్ళిన తర్వాత బాబుగారు దగ్గర ప్రసాదం తీసుకున్నాం మేడం గారు. లోన దర్శనం చేసాము ద గురుగారి దగ్గర దర్శనం తీసుకున్నాము.
పాకలపాటి గురువు గారి దగ్గర.
అప్పుడు బయటకు వచ్చిన తర్వాత మీరు ఎప్పుడూ శివారు దాకా ఈ రూట్లోనే ఉండాలి అనేసి అప్పుడు మా ఆయనకి నాకు చేతులు పెట్టించి ప్రసాదము ఒక్కసారి అందరికి ఒక్కొక్క చెంచా పెట్టారు మేడం. మరి అది తినేసి తీసుకుంటే బయటకు వెళ్ళారు. కానీ అప్పుడు మేము ఈ గ్రామం నుండి ఒక పది మంది వెళ్ళాము మేడం, అందరితో కలిసి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మరి మాకు తినలేనటువంటి ప్రసాదం పెట్టారన్నమాట బాబు గారు. నాకు అప్పుడు అనిపించింది మేడం గారు, ఇది ఇక్కడ అద్భుతం ఏదో ఉంటుంది వేరేగానే అనేసి నా అంతరాత్మ నుండి వస్తున్నది అన్నమాట లోన. మరి ధ్యానమని అప్పుడు పరిచయం లేదు మేడము, నామాలు భజనలు ఇలాంటివి చేసేది వచ్చేవాళ్ళు అన్నమాట. మరి మేము ఒకేసారి బాబు గారికి చూడడం జరిగింది. తర్వాత ఆ బాబు గారు సమాధి అయిపోయిన తర్వాత దేవి రజిత మేడం గారు వచ్చారు మేడం గారండి. అక్కడ నుండి మరి మాకు పెళ్ళి అయిపోవడము, మేము కంటిన్యూ అమాస పౌర్ణానికి అందరితో కలిసి ధ్యాన అక్కడ వెళ్ళేవాళ్ళు అన్నమాట.
ధ్యానం క్లాసులకు వెళ్ళేవాళ్ళు.
వెళ్ళిన తర్వాత నాకు ఫస్ట్ ఏంటైతే మేడం గారు చెప్పారు, శ్వాస మీద ధ్యాస, రెండు కళ్ళు మూసుకొని రెండు కాళ్ళు క్రాస్ పెట్టుకొని మీరు చక్కగా మీ ఆలో మీరు ఏటి ఆలోచన వచ్చినా మీరు అంతరాత్మ ద్వారా మీరు చాలా గమనించాలి, అదే ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అంటే అదే ధ్యానం అనేసి మేడం వాళ్ళు చెప్పారు. మరి చెప్పే ఒక పది నిమిషాల్లోనే మరి పది నిమిషాలు అయ్యాక మీకు లేపుతాను, అంతవరకు మీరు కళ్ళు చూడకూడదు అనేసి కూర్చోబెట్టేశారు మేడం గారండి.
చెప్పారు. ధ్యానంలో కూర్చోబెట్టారు.
ధ్యానంలో కూర్చోబెడితే మేడం గారండి మేము అదే పది నిమిషాలు అన్నారు, వాళ్ళు గంట వరకు కూర్చోబెట్టారు మేడం.
ఓకే, మీకు టైం తెలియలేదు.
టైం తెలియలేదు, గంట అయిపోయింది. మళ్ళీ మేడం గారు మరి ఆ సమయం అయిపోయాక వాళ్ళు లేపారు అన్నమాట. లేపితే మేడం గారిని మేము ఎక్కడో ఉన్నాం అన్నట్టుగా అనిపించింది, కానీ ధ్యానంలో కూర్చోడం నొప్పి ఏటి అనిపించలేదన్నాం. చాలా కొన్ని అద్భుతాలు మేము అక్కడ గమనించాం మేడం.
ధ్యానం ద్వారా ఎన్నో అద్భుతాలు పొందారు.
ధ్యానం ద్వారా పొందాం మేడం.
అలా మీకు ధ్యాన పరిచయం జరిగింది.
ధ్యాన ప్రసారం పరిచయం జరిగి మరి మేడం వాళ్ళ దగ్గర వెళ్ళిన తర్వాత మరి మన ఊరికి క్లాస్ ఏర్పాట్లు చేశారు మేడం. సుమారు ఒక వెయ్యి మంది దాకా మరి జనాలకి చెప్పి మరి మన స్కూల్ దగ్గర క్లాస్ ఏర్పాటు చేశారు. అక్కడ నుండి సమయం పెట్టారన్నమాట మేడం వాళ్ళు, ఎంత టైం దాకా రెండు పూటలు కంటిన్యూ ధ్యానం చేయాలి, రెండు పూటలు కూడా మరి మన మీకు ఎంత వయసు ఉంటే అంత అనేసి అన్నారు. కానీ మరి అలా దానికన్నా ఎక్కువ శాతమే మన వాళ్ళు కొత్త నుండే చాలా ఎక్కువగా ధ్యానం అనేది చేయడం స్టార్ట్ చేశారు మేడం. అప్పటి నుండే ఎటువంటి మరి చెడు ఆలోచనలు లేదు. మేము అక్కడ నుండి ధ్యానం ఎప్పుడైతే మొదలు పెట్టామో ఇప్పటి వరకు కూడా మేము ఆ మొదలు ఎప్పుడైతే మొదలు పెట్టామో అక్కడ నుండి మాత్రం ఎటువంటి చెడు ఆలోచనకు పెట్టండి
అంటే మీరు ఇప్పుడు ఒక్కరోజు కూడా క్రమం తప్పకుండా ధ్యానం చేస్తారు, ఒక్కరోజు కూడా ఆపేయరు.
ధ్యానం చేస్తాం మేడం, ఆపి చేయం మేడం.
ఎప్పుడైనా పనులు ఎక్కువైతే ఏదన్నా ఉంటుంది కదా ఇంట్లో, అప్పుడు కూడా మీరు ఏం బ్రేక్ తీసుకోరు?
మేమేమి ఆపు చేయం మేడం గారండి, కంటిన్యూ చేస్తాము. దానికంటే ఎక్కువ సమయం తీసుకుంటాను మేడం నేనైతే. నాకు మధ్యాహ్నము ఎందుకైతే అంగన్వాడీలో ఖాళీ ఉండదు, పిల్లలతో ఆటలు పాటలు చెప్పాలి, మళ్ళీ వాళ్ళతో పిల్లలతో ఎక్కువ గడుపుతుంటాను కాబట్టి నేను నైట్ అప్పుడు ఎక్కువ టైం గడుపుతాను మేడం.
నైట్ అప్పుడు ఎక్కువ చేస్తాం.
అంగన్వాడీలో పిల్లలకు కూడా ధ్యానం నేర్పించారా?
ధ్యానం నేర్పుతాం మేడం, ధ్యానం చేపిస్తాము.
హుహు.
ఆ పిల్లలకి కూడా చక్కగా అక్కడ వచ్చే గర్భిణీలు బాలింతలకి కూడా మరి మనం ఎందుకైతే మనం చేసేదే దాని మీద కాబట్టి మేడం గారండి, నాకు ధ్యానం అంటే చాలా ఇంట్రెస్ట్. మరి పత్రి సార్ ఎన్నో జన్మలు బంధం మేడం గారండి. మనతో వాళ్ళు మనం తను ఎందుకైతే మన మానవులతో సమానంగా నడిచి మనతో తను నేర్పించి తన జ్ఞానం అనేది ఎప్పుడైతే తను మన గుండెల్లో పెట్టిన నాకు వదలబుద్ధి కాదు. కావాలంటే మరి మన పనులు వదులుకొని కూడా ధ్యానానికి ఎక్కువ శాతం టైం చేస్తాను. మరి కార్తీక మాసం అయితే మౌనం ధ్యానం మేడం.
మన పనులు కొన్ని ఏమన్నా ఉంటే పక్కకైనా పెట్టాలి కానీ ధ్యానం మాత్రం మానకూడదు.
ధ్యానం మానకూడదు,
మరి అంతటి మహానుభావుడు దేవుడు అయి ఉండి మానవ రూపంలో వచ్చి మనకింత జ్ఞానాన్ని ఇచ్చినప్పుడు మనం దాన్ని చక్కగా ఉపయోగించుకోవాలి.
చక్కగా ఉపయోగించుకోవాలి మేడం.
మరి మీ ఆయన కూడా ధ్యానంలో ఉన్నారా ఇప్పుడు?
ధ్యానంలోనే ఉన్నారు మేడం, వాళ్ళు ధ్యానంలోనే ఉన్నారు.
హ్మ్.
అంటే మరి మా కుటుంబం పరంగా అందరూ ధ్యానంలోకి వచ్చారు మేడం.
ధ్యానంలోకి వచ్చారు. సో మొత్తం ధ్యాన కుటుంబం అయిపోయింది.
ధ్యాన కుటుంబం మేడం.
ఓకే. ఇప్పుడు మీరు మీ ఊర్లో క్లాస్ అరేంజ్ చేశారు, అందరు వచ్చారు.
అవును మేడం.
అంటే పత్రి సారు ఫస్ట్ టైం మొట్టమొదటగా మీ ఊరు వచ్చినప్పుడు మీరు ఆయనతో ఎంత టైం స్పెండ్ చేశారు, ఏమనిపించింది?
ఫస్ట్ మాకు పిరమిడ్ కట్టుకున్న తర్వాత మరి పిరమిడ్ ఓపెనింగ్కే పత్రి సార్ ఫస్ట్ వచ్చారు మేడం గారండి. ఫస్ట్ వచ్చిన తర్వాత మన వాళ్ళు కొంతమంది మాస్టర్స్ మాకు ఎందుకైతే మా ట్రైబల్ ఏరియాకి మేము కొద్దిగా నీట్గా డ్రెస్ వేసుకుని ఉన్నా కొద్దిగా మాట్లాడే వాళ్ళు కూడా మాకు భయం వేస్తుంది మేడం గారండి, దగ్గర వెళ్ళే వాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
అంతే సారు ఎప్పుడు వస్తున్నారు అనేసి అంటే మేము మా ఊరి అటుపక్క నుండే తనకు ఆ మ్యూజికల్ నుండే పిరమిడ్ దగ్గరికి దిం దింస ప్రోగ్రామ్ తోటి తీసుకొచ్చాము ఊరికి. కానీ ఒక డ్యాన్స్ వస్తే తీసుకొచ్చాం మేడం గారండి.
ఆహా! డ్యాన్స్ వేస్తూ తీసుకొచ్చి మీ ఊరు వాళ్ళందరూ కలిసి
మా ఊరు వాళ్ళందరూ సార్ అక్కడ చాలా దూరం నుండి దిగి అక్కడ నుండి నడిచి వచ్చారు సారు.
డ్యాన్స్ వేస్తూ సార్కి welcome చెప్పారు. ఆ!
Welcome చెప్పాము మేడం గారండి.
హ్మ్.
అక్కడ నుండి వచ్చారు. వచ్చిన తర్వాత మాకు ఎందుకైతే కొంతమంది మాస్టర్స్ ఏమన్నారంటే మాకు పెద్దగా పత్రి సార్తో ఎందుకైతే పత్రి సార్కి ఎప్పుడు కలవలేదు కాబట్టి కొంతమంది భయపడేవాళ్ళు, కొంతమంది అలాగే ధైర్యంగా ఉండి ఎందుకైతే పత్రి సార్ క్లాసు తను స్టోరీని మరి పత్రి సార్ ఎందుకైతే ఎంత గట్టిగా చెప్తే అంత ప్రేమగా భావిస్తారో తను అంత గుండెల్లోనే తీసుకుంటారని మాకైతే తెలుసు మేడం గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పత్రి సార్ కోసము పత్రి సార్ కోసము మరి మేము ఎందుకైతే ఎక్కువ శాతము స్టోరీలు కానీ పుస్తకాలు కానీ చదువుతుంటే వింటుంటాము.
హ్మ్.
తన స్టోరీ నేను బాగా వింటాను మేడం గారు.
హ్మ్.
సంగీతం ఎప్పుడు వెళ్తుంటాము మేము వేరే దగ్గర పనులకు వెళ్ళినా కూడా మరి చెవులో మరి సెల్లులో డౌన్లోడ్ చేసుకుని పత్రి సార్దే ఎక్కువ శాతం మేము వినేవాళ్ళు మేడం.
హ్మ్. హ్మ్.
వేరే వేరే ఆలోచన మాకు ఏది ఉండదు. అప్పుడు ఏమనేసి అన్నారంటే కాదు మరి మీరు మీరు ఎందుకైతే మీరు వంట పెడితే సార్ తీసుకోరు కదా, పత్రి సార్ ఈరోజు వస్తున్నారు అనేసి అంటే అటు నుండి తీసుకోరు, మరి మీరు వంట చేస్తే ఎలాగైనా చేస్తారు, సార్ తీసుకోరు కదా అనేసి కొంతమంది మేడమ్సే మరి మన కింద వాళ్ళే అలాగనేసి అన్నారు మేడం.
హ్మ్. మీరు వంట చేస్తే సార్ తీసుకోరు అన్నారు. హ్మ్.
అంటే సరే మరి అనేసి మేడం వాళ్ళకి మరి మా సొంత ఫుడ్తో మేము మా దగ్గర వచ్చి సారు మేము మా పిరమిడ్ దగ్గర వచ్చి మా పిరమిడ్ ఓపెనింగ్కి వచ్చి సార్ మా చేతులతోనే వంట చేసి తినాలని మేము ఎప్పుడూ మేము మా సంకల్పం అంతా సార్ కోసమే.
హ్మ్. హ్మ్.
చేసేసి అన్నాము. మేము ఏదైతే అదే జరిగింది. మరి బాక్సుల్లో పెట్టుకొని వేడి వేడిగా అక్కడ నుండి తయారు చేసుకొని వచ్చారు. వైజాగ్ నుండి తీసుకొచ్చారు.
హ్మ్.
తీసుకొచ్చిన తర్వాత కూర్చున్నారు సార్కి మరి
సార్ కోసం వైజాగ్ మాస్టర్స్ వాళ్ళు వేడివేడిగా వండుకొనొచ్చారు.
వండుకొని వచ్చారు.
మీరు ఇక్కడున్న వాళ్ళు మేము మా భోజనం పెట్టాలని మీరు రెడీ చేసుకున్నారు.
మే మేము వంట చేసుకుని మేడం.
హ్మ్.
మేము అన్ని సార్ కోసం అనేసి అన్ని అరేంజ్మెంట్ చేసుకొని దగ్గర పెట్టుకొని అన్నీ ఉన్నాం. అప్
మరి సార్ ఏం వంట తింటారో మీకు తెలుసా? ఎలాంటి భోజనం?
ఏ అయితే మాకు తెలుసు మేడం గారు, ఎందుకైతే మేము ప్రకృతిలో ఉన్నాం కాబట్టి ప్రకృతిలో ఉన్న ఎప్పుడు సారు మరి విన్నా మేము చాలాసార్లు కూడా మరి మనము ఎందుకైతే స్టోరీ ఉన్ని ఉన్నాం కాబట్టి ప్రకృతిలో మనం ఏం చేసినా మనం సాకర్లు కదా, సార్ ఏదైతే చేసి పెట్టినా మనం తింటారన్న ఒక ఆలోచన పెట్టి మేము
ఆ! ఆ! మేము శాకాహారులం కదా! సార్ మేము ఏం వండినా తృప్తిగా తింటారనుకున్నారు.
తింటారనేసి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అందరూ ఆడవాళ్ళందరూ నీట్గా ఒక పెళ్లి ఫంక్షన్ లాగాన నీట్గా అన్ని మా మరి నీట్గా తయారైపోయి సార్ కోసం ఎదురు చూస్తున్నాం.
ఆ! హ్మ్.
మరి మన వాళ్ళందరూ చాలా దూరం నుండి అక్కడ నుండి దిగి నడుచుకుంటూ పిరమిడ్ దగ్గర వచ్చారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎందుకైతే మేడమ్స్ మనకు వచ్చిన వాళ్ళు అటు నుండి వచ్చిన వాళ్ళు చాలామంది వెయ్యి మందికి దాటి వచ్చారు మేడం.
హ్మ్.
మరి వాళ్ళే సెకండ్ ఇచ్చుకుంటూ వచ్చారు అన్నమాట. వస్తే మేము శివారి దగ్గర ఎప్పుడైతే పిరమిడ్ మెట్లు మీదకి రావాలంటే అప్పుడు మన ఊరు వాళ్ళందరూ చుట్టూగా ఉన్నారు సెకండ్ అడుక్కోవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వచ్చారు సారు. మెట్లు ఎక్కిన తర్వాత అన్నీ వచ్చారు, బాగా చూశారు, చుట్టువైపు అన్నీ చూశారు.
హ్మ్.
అయితే ఎవరికి పిలిస్తే వాళ్ళే సార్ ముందు తల వెళ్ళాలమో అనుకున్నాం మేము.
హ్మ్.
అలాగనుకొని ఇంకా బాగా చూస్తున్నాం మేడం గారని అందరికి వదిలేసి మరి పె పెట్టుబడుల మాస్టర్ ఎవరైతే ఎవరు అనేసి అన్నారు.
హ్మ్.
మెట్లు ఎక్కిన తర్వాత మన వాళ్ళ ముఖాలు అన్ని చుట్టూ రౌండ్ పిరమిడ్ చుట్టూ రౌండ్ అని రెండు వర్షాలుగా పెట్టుగోడల వాళ్ళే ఉన్నారు మేడం.
మీ పెట్టుగోడలు వాళ్ళే. ఆ! హ్మ్.
అప్పుడు చుట్టూ రౌండ్ అంతా మన వాళ్ళు ఉన్నారన్నమాట.
హ్మ్.
మీరు అందరు ఒకేసారి రావాలనేసి అంటే మరి సార్ వచ్చిన తర్వాత తనకి సెకండ్ ఇవ్వడం ఇలాంటిదన్నీ జరిగింది మేడం.
హ్మ్.
మరి మెట్లు దగ్గర వచ్చేసరికి చాలా ఏపీగా మరి అందరితో కూడా ఫోటోలు దిగడం, అందరికి సెకండ్ ఆడవాళ్ళు మగవాళ్ళు అనేసి కాదు మేడం, అతను ఎవరికి నచ్చితే వాళ్ళకి మరి చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు భోజనం సరిగ్గా వచ్చేసరికి సార్తో మాట్లాడాము, మా అయిపోయింది.
హ్మ్. నాకే ఫుల్ యాంగ్జైటీగా ఉంది. హ్మ్.
అప్పుడు సార్తో మాట్లాడాము అనేసి అయితే భోజనాలు రెడీ అనేసి అన్నారు.
హ్మ్.
భోజనాలు రెడీ అనేసి అంటే ఇటు వచ్చిన ప్రజలకి అందరికీ భోజనాలు పెట్టేస్తున్నారు. సారు ఒక పావు గంట దాకా ఆగాలనేసి అన్నారు మేడం.
హ్మ్.
పావు గంట దాకా ఆగాలనేసి అంటే మరి సార్ కోసం ఎందుకైతే మేడం వాళ్ళు వంట చేసి తీసుకొచ్చున్నారు కదా అనేసి మేము ఇంకా పక్కనే ఉన్నాము అనేసి అంటే అప్పుడు సారు ఒక రాయి దగ్గర ఉండేది మేడం, ఒక చెట్టు చింత చెట్టు ఉండింది అన్నమాట.
హ్మ్.
అక్కడ పెద్ద ఒక రాయి ఉండింది అన్నమాట. అక్కడ కూర్చున్నారు.
హ్మ్.
కూర్చుంటే మేము ఒక ఐదుగురు లేడీస్ అక్కడ పక్కనే ఉన్నాము. అంటే అమ్మ మరి భోజనం ఏది అనేసి అన్నారు.
హ్మ్.
సారు మీరు తిన్నారు కదా సారు, మేము వంట చేస్తే అనేసి అన్నాం.
హ్మ్. హ్మ్.
నాకు ఎటువంటి సంబంధం లేదు, మీరే వంట చేయాలనేసి అన్నారు.
వావ్! హ్మ్.
మీరే వంట చేయాలనేసి చెప్పారు మేడం.
హ్మ్.
చెప్తే మరి సరే అనేసి అంటే ఎట్టి పరిస్థితుల్లో పెట్టుబడులు వాళ్ళు వంట చేసిందే నాకు ఈరోజు భోజనం కావాలనేసి అన్నారు మేడం.
హ్మ్.
మరి అర్జెంటు మేము ఐదుగురు మరి ఇలాగే రామకృష్ణ మేము మల్లన్న గారు ఉండారు మేడం గారండి.
హ్మ్.
వాళ్ళు ఇంకా రెండు సంవత్సరాల క్రితము మరి భౌతిక శరీరం వదిలేశారు.
హ్మ్.
తనే మాకు గురువు లాంటి వాళ్ళు.
హ్మ్.
మరి అతను నడిపించిన మార్గం మేము ఎప్పటికీ విడిచిపెట్టాము. ఇంకా కావాలంటే మనం ఏదైనా వదిలేసి కూడా మనం ధ్యాన ప్రసారం ఎక్కువ చేయాలి మేడం.
హ్మ్.
మాకు ఆ ప్లాన్లే ఉన్నవి.
హ్మ్.
మనం ఎందుకైతే మరి పత్రి సార్ ఏ మాట అయితే పత్రి సార్కి ఇచ్చామో భోజనం అయిపో మేమే అప్పుడు భోజనం అయిపోయిన తర్వాత మరి మేడం వాళ్ళు పెడదామనేసి అన్ని ప్లేట్లు అన్ని రెడీ చేసిన తర్వాత అది ఆపండి మీరు, ఎందుకైతే ఈ దేవతల దగ్గర వస్తే మనం దేవత భోజనం చేయాలి కానీ రాక్షస భోజనాలు మనం ఎప్పుడూ అదే సిటీ భోజనాలు చేస్తాం కదా, అది వదిలిపెట్టి మనం మన భోజనం చేయాలి, వీళ్ళతో కలిసి మనము మనం భోజనాలు చేయామని అనేసి అంటే మేము ఒక పది నిమిషాల్లోనే అన్ని రెండు కర్రీస్ ఒక సాంబార్ చేసాం మేడం, రైస్ ఎత్తాము.
ఇప్పుడు భోజనం, భోజనం ఏమైంది? మీరే పెట్టారు. హ్మ్. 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 హ్మ్.
అందరితో కలిసి పత్రి సార్తో కలిసి అందరు కలిసి ఒకే దగ్గర గ్రామస్తులు అందరు కలిసి ఒకే దగ్గర భోజనం చేసాం మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు రెండు హస్తాలు పెట్టాం మేడం.
వావ్!
రెండు హస్తాలు <laughs> రెండు హస్తాలు భోజనము మరి అన్నం పెట్టిన తర్వాత అది తినిన తర్వాత ఎన్ని కూరలు వంట చేశారు అనేసి అన్నారు సార్.
వండర్‌ఫుల్. ఆ! హ్మ్.
ఎన్ని కూరలు అంటే రెండు కూరలు వంట చేసామంటే కరెక్ట్ మేము ఏదైతే చూడండి మేడం గారండి, మన సంకల్పం ఎక్కడ దాకా తీసుకెళ్తుంది, ప్రకృతి అనేది మనకు ఎలాగ తెలియజేస్తుంది అనేసి అంటే చూడండి మేడం గారండి, వంకాయ అంటే ఎప్పటికీ పత్రి సారుకి ఇష్టం అన్నమాట.
అవును.
ఆ ప వంకాయ కూర వంట చేసాము, తర్వాత ఇంకొకటి ఏదో వేరే కూర వంట చేసాము, ఇంకొక సాంబార్ చేసామన్నమాట. మూడు కూరలన్నీ నీట్గా భోజనం చేసి మేడం గారండి చక్కగా రెండు సార్లు తను అన్నము వడ్డీ అతను వడ్డించలేదు మేడం, మేమే పెట్టాము మేమే పెట్టాము మేము పెట్టాము.
హ్మ్. హ్మ్. వడ్డించుకున్నారు. మీరే వడ్డించారు. ఆ!
రెండు సార్లు కూడా భోజనం చేసిన తర్వాత అందరు కలిసి మరి సారుతో భోజనం చేసి లేచిన తర్వాత మరి సారు క్లాస్ అయిపోయిన తర్వాత కూడా అందరు స్టేజ్ మీద రావాలనేసి అంటే మరి మన వాళ్ళు స్టేజ్ కట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టేజ్ మీదనే అందరూ సారు క్లాస్ అయిపోయాక కూడా స్టేజ్ మీదనే అందరు ఉండేము. అతను ఇంకా నైట్ ఉండిపోయి ఇంకొక రోజు వెళ్ళారు మేడం.
సార్ ఒకరోజు ఇక్కడ స్టే చేశారు.
ఒక ఉండిపోయి ఉండిపోయారు మేడం.
హ్మ్. మరి అప్పుడు అన్ని సదుపాయాలు ఉండేవా?
అన్ని సదుపాయాలు ఉండేదైతే రూమ్లో ఓపెనింగ్ మేడం. అందులో కూడా మరి వేడి నీళ్ళు సారుకి బకెట్ దగ్గర తీసుకెళ్ళి పెట్టిన తర్వాత కూడా వేడి నీళ్ళు కూడా లోన పెట్టాం మేడం. చక్కగా స్నానం చేశారు, అన్ని చేశారు. మరి బట్టలు మార్చుకున్నారు, బట్టలు అన్నీ ఉతికిచ్చాము, అన్నీ చేసి శుభ్రం చేసేసి తనకు బట్టలు కూడా ఐరన్ ఐరన్ చేసి నీట్గా పెట్టాం మేడం. ఉదయం కూడా నాకు ఎలా బుద్ధి కాదు కానీ తప్పదని నేను వెళ్ళిపోతున్నాను, ఇంకా ఎన్నోసార్లు మీ దగ్గర మీతో రావాలనేసి అని చెప్పారు మేడం.
వావ్! హ్మ్.
చాలా చక్కగా అందులో కూడా మరి మరి చక్కగా మీరు ఈ ప్రయాణం ఎప్పటికీ విడిచిపెట్టకూడదు, ఈ గ్రామం మనకు ఆదర్శంగా ఉంది కాబట్టి ఈ ఏజెన్సీ పదకొండు మండలాల్లో ఆదర్శంగా, ఎందుకంటే పై లోకాల నుండి మాస్టర్స్ మనం అందరు ఇది ఎంతోమంది కష్టపడిన విలేజ్ ఇది, ఇది ఆసమాసలు కాదు. ఒక గ్రా ఒక గ్రామంలో మరి ఆ గ్రామస్తులందరూ సాకారులుగా మారాలి అనేసి అంటే ఎంతోమంది మా గొప్ప వ్యక్తులు ఇక్కడ ధ్యానం చేసి తపాసు విలేజ్ ఇది, పెట్టుబడులంతా ఎంతైనా పెట్టి పంపించాలి తప్ప కానీ మనం అతని నుండి రప్పించుకునేది కాదనేసి సార్ ఆ రోజు చెప్పడం జరిగింది మేడం.
ఓకే. ఏమని చెప్పారు? పెట్టుగోడలంటే?
పెట్టుబడులంటే మనం ఎంతైనా పెట్టి పంపించే విలేజ్ ఇది, ఎంతోమంది మహాయోగులు ఇక్కడ తపస్సు చేసిన జా విలేజ్ ఇది, ప్రదేశం ఇది, దీనికి మనం వదులుకోవడానికి లేదు, ఎంతోమందికి మీరు మీరంటి మాస్టర్స్ మనలాంటి గురువులు తయారు చేయాలి అని ఆ రోజు చెప్పారు మేడం.
ఓకే. ఆ, ప్ర- ప్రదేశం ఇది. హ్మ్. హ్మ్. లేదు. హ్మ్. హ్మ్.
అప్పటి నుండి ఇప్పటి వరకు మరి మాకు ఎటువంటి వేరే ప్రయత్నం అయితే లేదు. చేస్తే ధ్యానం మేడం, నోరు మూసుకుంటే మనకి ఏది ఉండినా లేకపోయినా ధ్యానం చేసే ధ్యానం చేయకుండా జీవితం అప్పుడు వేరు, ధ్యానం చేసిన జీవితం ఇప్పుడు మేడం. నేను చాలా అప్పుడు చాలా నాకు ఎందుకైతే కోపం విపరీతంగా కోపం కోపం ఏదైతే నా కళ్ళు నుండి కోపం ఏదైతే నేను చెయ్యి కూడా అలాగే చేసేదాన్ని మేడం.
హ్మ్.
అలాంటి నన్ను వదిలేసి ఇప్పుడు ఎందుకైతే మనం సాత్వికంగా పొంది ఇంత చక్కగా మనకి ఆత్మపరంగా ఎదుగుదల, మనం ఇన్ని రోజులు ధ్యానం చేసే వ్యక్తి మనకు మరణం అంటూ లేదు అని తెలుసుకున్నాం మేడం గారండి. ఇంతవరకు మనకు ఎందుకైతే ఎన్నో ఎన్నో జన్మలు మనం ఏ కార్యక్రమం అయితే చేస్తే ఆ జన్మ మనం ఉత్తమమైన జన్మ అని మాకు తెలుసు. మరి ఇదే విషయాన్ని ఎంతోమందికి కూడా మనం ప్రసారం ద్వారా కానీ నేను ఎప్పుడు నా ఎండ్ బ్యాగ్లో మరి పాంప్లెట్ ఏదైనా ఉంటుంది కాదా అయితే నేను ఎందుకైతే ధ్యానం కోసమే చెప్తాం మేడం. మన ద్వారా కూడా చాలామంది సహకారులుగా మా కుటుంబం మంది కూడా సగం మంది మరి సహకారులుగా మారడం జరిగింది మా ప్రేమిలు. మరి ధ్యానం కోసమే చెప్తాం మేడం ఎక్కడైనా. మరి ఇతరుడు ఎందుకైతే మనం మనం మాట్లాడేదే ధ్యానం కోసం కాబట్టి దానికోసం మేడం తృప్తిగా మరి ధ్యానం చేయకుండా అయితే కొన్ని అనారోగ్యాలకి గురి అయ్యాము. మరి అప్పుడు మాట్లాడడం తెలియదు, మరి ఎందుకైతే ఉండినా లేకపోయినా చాలా కష్టాల్లో పాలై బయటపడాం మేడం. ఈ గ్రామంలో అయితే అన్నీ మరి సక్రమణంగా జరిగేది కాదు. ఒకరోజు మరి భోజనం లేకపోయినా మేడం అడవుల్లో వెళ్ళి జంతువులు కొట్టి తెచ్చి తిని తిని పడుకొని పోయేవారు అప్పుడు. అలాంటి పరిస్థితుల్లో కూడా మేడం గారండి ఇప్పుడు ఈ సీజన్లో అయితే పనసపళ్ళు మామిడి పళ్ళు తినడానికి ఎన్ని జీవరాశులు మన దగ్గర చుట్టూ ఉన్నంత ఊరు దగ్గర వచ్చి కూడా మామిడి పళ్ళు మరి పనసపళ్ళు కూడా తను ఏది తినవలసింది అది తినేసి కూడా మనకు ఇప్పుడు ఏది కనిపించినా మేము ఆన్ చేయం మేడం గారండి. వాళ్ళకి ఎందుకైతే చెప్పి మీరు దేవతలే మేము దేవతలు కాబట్టి మాకు ఎటువంటి మీకు మేమేం చేయనప్పుడు మాకు కూడా మీరేం చేయకూడదని చెప్పేస్తాము. ఎక్కడ ఎదురైనా మేము పని దగ్గర ఎదురు వెళ్ళినా కర్రలు తెచ్చుకోవడానికి కట్టెలు తెచ్చుకోవడానికి వెళ్ళినా కూడా చాలా జంతువులు కనిపిస్తుంది, కానీ మేము వాళ్ళతో చూసి ఆనందించి వచ్చేయడమే తప్ప కానీ అతనికి మేమేం చెయ్యం మేడం గారండి.
చాలా బాగుందమ్మా. మీరు అసలు ఏం చదువుకున్నారు?
మేము ఐదో తరగతి దాకా చదువుకున్నాం మేడం.
మీరు ఐదో తరగతి చదువుకున్నారు కానీ ఆత్మజ్ఞానాన్ని మాత్రం ఎంత చక్కగా అర్థం చేసుకున్నారు అంటే ఆ చెప్పే విధానం కూడా చాలా అద్భుతంగా ఉంది. చాలా చక్కగా చెప్తున్నారు.
Thanks madam.
ఒక జంతువులను కూడా మీరు ఎలా హాని చేయకుండా వాటితో ఎలా మాట్లాడుతున్నారు, అసలు పత్రిసారిని మీరు అర్థం చేసుకున్న విధానము, మరి మీరు వ్యవసాయం చేసుకుంటూ కూడా ఇంత ఆత్మజ్ఞానంతో ఇంకా ఎంతోమందికి ఆదర్శంగా అయితే ఉన్నారమ్మా మీరు.
అవును మేడం గారండి, నేను చాలా అనుభవాలు పొందాను మేడం గారండి.
చాలా బాగుంది.
ఇక్కడ ఎందుకైతే మనకు మేము చేసే పనే అసలు గుడ్లు పెట్టాలి మేడం అంగన్వాడీ సెంటర్లో. ఆ గుడ్లు కూడా ఫైట్ చేసి నేను నాకు ఎందుకు అది మొదటి అనుభవం అనుభవం అయితే స్వయంగా చాలా కొన్ని కష్టాలు పెట్టారు మేడం గారండి. మరి మనకి ఐసిడిఎస్కి గుడ్లు ప్రతిరోజు గర్భిణీలు బాలింతలు కానీ పెడతారు మేడం గారండి. అప్పుడు నాలుగు వందల డెబ్బై గుడ్లు నేను గవర్నమెంట్ నుండి వస్తుంది మేడం.
గవర్నమెంట్ నుండి వస్తాయి.
ఇప్పుడు అంగన్వాడీ సెంటర్కి అయితే ప్రతిరోజు గుడ్డు పెట్టాలి మనం. కానీ నేను అప్పుడు చాలా వాళ్ళతో ఫైట్ చేసి, పీడి గారితో ఫైట్ చేసి నేను ఎప్పుడైతే గుడ్లు రద్దు చేయించాను అప్పుడు నేను అప్పుడు ధ్యానం చేసుకుంటాను.
మరి మీకు భయమేలే ఫైట్ చేస్తే ఉద్యోగంలో నుండి తీసేస్తారేమో?
తీసేస్తామనేసి అన్నారు మేడం గారు. అంటే తీసేస్తామనేసి అంటే కూడా నేను భయపడలేదు. నేను ఇంకా ఆ ఉద్యోగం పోతే పోయినా నేను ఎందుకైతే నాకు నాకు కావాల్సినంత శక్తి ఉంది మేడం గారండి.
ఉద్యోగం పోతే పోని కానీ నాకైతే వెజిటేరియన్ కావాలి.
నేను ఎందుకైతే ఉద్యోగం ఉండేది ఇంకొకటి నేను ఉద్యోగం నుండి తీసేస్తే మనకు ధ్యాన ప్రసారం ఉంది మేడం గారు, ఏముంది ఉద్యోగం ఉంది, అది కూడా ఉద్యోగమే.
అది కాకపోతే ఇంకోటి, <laughs> అది కూడా ఉద్యోగమే మనకి.
మరి అలాగనేసి నేను అప్పుడు నాలుగు వందల గుడ్లు వస్తే మేడం గారండి, ఈ గుడ్డు నుండే కనుక పిల్ల తయారవుతుంది కదా, మనం ఇలాగే ప్రెగ్నెంట్ ఒక నెల తప్పిన తర్వాత కొన్ని జాగ్రత్తలు చెప్తారు, ఇది కూడా మనం కనబోయే బిడ్డ కదా, తాను కూడా మనలాంటి జీవితం అనేసి ఒక కొట్టుకు తీసుకెళ్ళి అమ్మేసాను మేడం.
అబ్బబ్బబ్బా! హ్మ్.
అమ్మేసిన తర్వాత అప్పుడు ఆ స్వీట్ రూపంలో పెట్టాను అన్నమాట పిల్లలకి.
ఆ! వచ్చిన డబ్బులు తెచ్చి ఆ స్వీట్లు కొనుక్కొచ్చి పిల్లలకి ఇచ్చేవాళ్ళు.
ఆ పిల్లలకి పిల్లలకి పెట్టాను అన్నమాట. అమ్మ నువ్వెంత నేను అంత మేము ఎందుకంటే అందరికి ఆదర్శంగా తల్లిగా ఉంటాం అనేసి అనుకున్నాం, కానీ నీవు ఇంత తప్పుడు పనులు కూడా చేస్తామనేసి అనుకోవడం లేదనేసి ఆ నాలుగు వందల డెబ్బై గుడ్లలో ఉన్నటువంటి పిల్లలు కూడా వచ్చి నా దగ్గర ధ్యానం దగ్గర నేను కూర్చుని ఉంటే అనుభవం రూపంలో చెప్పింది మేడం గారు.
హ్మ్.
అది రియల్ నా అనుభవం అన్నమాట.
ఏమని చెప్పాయి?
మేము అమ్మ నీవు పది మందికి బోధించే ఒక గురువులు అంటాడు కదా, మా తల్లి అనుకున్నాం కానీ తల్లివే మాకు ఇంత దుర్మార్గమైన పని చేసి వేరే దగ్గర అమ్మేసి మళ్ళీ ఆ స్వీట్ రూపంలో పెట్టినా కూడా మాకు అమ్మేసి నువ్వు పెట్టావు కదా, అలాంటి అది ఎక్కడ ధర్మము అనేసి నాకు అనుభవం రూపంలో ఆ నాలుగు వందలు వచ్చిందండి మేడం.
ఆహా! వచ్చింది. హ్మ్.
వస్తే అక్కడ నుండి నేను ఇంకా లెటర్ రాసుకొని గ్రామస్తులందరినీ కూడా పిలిచి తీసుకెళ్ళాను మేడం.
హ్మ్.
పిలిచి తీసుకెళ్ళి పీడి గారి దగ్గర వెళ్ళేసి అంటే, ఈ రోజుల్లో రక్తహీనత చాలా ఎక్కువ మంది కదా, నీవు ఎందుకైతే నీవు ఆ ఊర్లో గ్రామంలో నీవు అసలు ఉద్యోగం చేయకూడదు, నీవు లేకపోతే బీడీలు బియ్యలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చి చేస్తారమ్మా, నీకెందుకంటే చదువుకున్న వాళ్ళకి మూర్ఖత్వం ఉంటుంది, మీరు వెళ్ళిపోవచ్చు అనేసి అన్నారు మేడం.
హ్మ్. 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 హ్మ్.
కానీ సరే మేడం అని తీసేయండి, నాకేం భయం లేదు అనేసి నేను ధైర్యంగా ఎప్పుడైతే అలాగన్నారు మేడం, నేను ఇంకా గంటలు గంటలు పెంచాను ధ్యానం.
ఆ! హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
ధ్యానం గంటలు గంటలు చేసిన తర్వాత అప్పుడు గ్రామస్తులందరి చేత వెళ్ళిన తర్వాత కూడా మనం తీసుకెళ్ళే లెటర్ కూడా తీసుకోలేదు మేడం గారండి, తీసుకోలేదు.
హ్మ్.
అప్పుడు నీవు బరువులు తీసుకొని రావాలనేసి అన్నారు. బరువులు తీసుకుని అంటే నాలుగు వందలు తొంభై ఎనిమిది సెంటర్లు మేడం మా మండలంలోని.
హ్మ్.
నాలుగు వందల తొంభై సెంటర్లోని అంతా ఎప్పుడైతే మనం ఫస్ట్ తారీఖు బరువు తూసిన తర్వాత ఐదో రోజు బరువు వేసేయాలి మేడం.
హ్మ్. హ్మ్.
నేను ఫస్ట్ తారీఖు బరువు తూసి రెండో రోజే వేసాను, సెకండ్ రోజు వేసాను బరువు.
హ్మ్. హ్మ్.
బరువులు అన్నీ వేసేస్తే అందులో మేడం అందరూ అంతా ఏ గ్రేడ్ బి గ్రేడ్ అని వాళ్ళు అన్నీ చూస్తారు మేడం గారండి.
హ్మ్.
సి గ్రేడ్ దాకా చూస్తారు, ఎవరు నార్మల్ ఉన్నారా రెడ్లో ఉన్నారా ఇలాంటిదన్నీ చూస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ నేను ఎప్పుడైతే సంకల్పం నిజంగా ఆత్మపారంగా నేను ఈ భూమి మీద వచ్చి నేను ఎందుకైతే పది మందిలో నేను పనిచేసే వ్యక్తి కాబట్టి ఎటువంటి నష్టం మాత్రం జరగకూడదు, నా పిల్లలందరూ నార్మల్గానే ఉండాలి అనేసి అని తూసేసి చక్కగా గ్రోత్ వేసాను మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆన్లైన్లోనే వేస్తే మన పిల్లలందరూ నార్మల్గానే ఆకుపచ్చ కలర్లోనే ఉన్నారన్నమాట. అప్పుడు కానీ నమ్మారు అన్నమాట మేడం గారు.
ఓహ్! హ్మ్.
నమ్మి అమ్మ నువ్వేం పెడుతున్నావు అనేసి అన్నారు మేడం గారు.
హ్మ్.
అంటే మేము ఆ రోజు గుడ్లు వద్దు అనేసి మేము లెటర్ ఇచ్చాము, అయినా మీరు కామకదని పంపించారు.
హ్మ్.
నేను అమ్మేసాను, నేను దొంగసాటు చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
అమ్మేసిన తర్వాత ఆ స్వీట్ రూపంలోనే పెట్టాను. మరి ఇంకొకసారి వద్దు అనేసి అన్నాము, మీరు గుడ్లు పంపించలేదు స్టాకు.
హ్మ్.
నా నేను సొంతగా మా సెంటర్ దగ్గర నేను ఆకుకూరలు నాటించాను, తోటకూర, బచ్చల కూర ఇలాంటిదని నా సొంత ఫుడ్డు ద్వారా నేను పెడుతున్నాను అనేసి అన్నారు.
హ్మ్. హ్మ్.
మరి పిఓ గారు చెకింగ్కి వచ్చారు, మన తోటలకి చూసారు, చాలా చక్కగా ఆనందించారు మేడం గారండి. మరి మనకి ఈ మండలంలోనే లేనటువంటి బిల్డింగ్ ఇచ్చారు మేడం గారండి, చివరిలో ఉంది, మీరు చూడవచ్చు.
తప్పకుండా. తప్పకుండా చూస్తా.
పది లక్షల బిల్డింగు మనకి ఇచ్చారన్నమాట. మినీ సెంటర్కి నూట డెబ్బై ఐదు మంది ఉన్న మినీ సెంటర్కి మరి చక్కగైన బిల్డింగ్ ఇచ్చారు. నాలుగైదు వందల మంది ఉండే జనాభాలు కూడా ఇవ్వరు, కానీ అంత దాకా కూడా మన సంకల్పం తీసుకెళ్ళింది.
హ్మ్.
ఆ ప్రకృతి దేవతలందరూ కూడా మనకు సహకరించారు మేడం గారండి. మరి మన ఉద్యోగం ఏం తీయలేదు, వాళ్ళు భయపడించారు, భయపడలేదు. మరి మనమే ఎందుకైతే అందులో మనదే ఫస్ట్ ఏ గ్రేడ్లో ఉన్నాం మేడం గారండి. అంతవరకు మరి మనం సాధించుకొని వచ్చాము. పత్రి సార్తో కూడా మేము పత్రి సార్ చెప్పిన విషయాలు ఎప్పటికీ మర్చిపోము. కావాలంటే మరి మనకు ధ్యానం ప్రసారం ఎక్కడైతే ధ్యానం ప్రసారం అయితే అక్కడ ధ్యానంకి వెళ్తాము. మరి మేడం వాళ్ళు ఏ కార్యక్రమం చెప్తే ఆ కార్యక్రమం చేస్తాం మేడం గారు. మరి ఊరికి కట్టుబడిగా మనము ఏ కార్యక్రమం చేయాలనుకున్నా మేము అందరు కలిసి మాట్లాడి ఒకే మాట మీద ఉంటాం మేడం గారండి. పండగ అయినా పెళ్ళి కార్యక్రమం అయినా ఏదైనా మన ఊర్లో సంబంధంకి వచ్చే పిల్లల్ని కూడా మీరు శాకాహారిగా మారితే మేము మా పిల్లల్ని ఇస్తామనేసి మేము ముందు చెప్తాం మేడం గారండి.
ఇది ఇంకా బావుంది.
శాకాహారులుగా మారి మీరు వస్తే అనేసి అంటే వాళ్ళ ఫ్యామిలీ నుండి కూడా చాలామంది శాకాహారులుగా తయారయ్యారు. మన మన గ్రామం నుండి శాకాహారిగా ముందు కావాలి,
మీ ఊరమ్మాయి కావాలంటే శాకాహారులు అవ్వాలి. మీ ఊరమ్మాయిని వేరే ఊరికి పంపియాలన్నా వాళ్ళు శాకాహారులా?
శాకాహారిగా మారాలి, ఇవ్వరు తీసుకెళ్ళాలి మేడం.
లేకపోతే ఇవ్వరు, తీస్ తీసుకెళ్లరు.
మరి మన ఊరు పిల్లలు బయటకు వెళ్ళి కూడా శాకాహారులుగా వారి ఫ్యామిలీ నుండి కూడా వారు శాకాహారులుగా మారుతున్నారు. తర్వాత ముందు జీవితానికి ఇప్పుడు జీవితానికి మేడం చాలా చక్కగా మేడం ఇంకా అద్భుతమైన జీవితంగా జీవిస్తున్నాము. మనకు వచ్చేటువంటి పదివేల రూపాయల్లో కూడా కోరిని అంతా మనము తినే తిండి కానీ కట్టుకునే వస్తువుల్లో కానీ ఏది మనకు ఇబ్బంది లేకుండా చాలా నీట్గా జీవిస్తున్నాము. ఈ జీవితం ఎప్పటికీ మాకు ఇలాగే ఉండాలని పత్రి సారు తనే చెప్పిన మాట మేము గుండెల్లో వేసుకున్నాము. ఈ ప్రయాణం మేము ఎప్పటికీ చే జరపాలని మా హృదయపూర్వక నమస్కారం మేడం గారండి. మేము ఎప్పుడు మరి ధ్యానము విడిచిపెట్టడానికి లేదు, కావాలంటే మనం ఇంకా పెంచాలి తప్ప కానీ వదిలిపెట్టే రకం లేదు. నేనైతే ఇంకా నా నేను నా సమయం ఎంతవరకు ఉంటే అంతవరకు దాకా నేను సాధన ఎక్కువ చేస్తాను మేడం గారండి.
Thank you madam. నిజంగా చాలా చక్కగా చెప్పారు. మీరు అర్థం చేసుకునే విధానం అయితే ఇంకా చాలా బాగుంది మేడం. చెప్పే విధానం కూడా చాలా బాగుంది. Thank you. Thank you so much.
Thank you madam.
సో వ్యూవర్స్, మరి ఎంతో అద్భుతమైన జర్నీ విన్నారు కదా. ధ్యానం ద్వారా ఏదైనా సాధించవచ్చు. ఆత్మజ్ఞానంతో మరి అంత ఉద్యోగం పోతుంది అన్నా కూడా దేనికి చెక్కు చెదరకుండా నిలబడి మరి తను అనుకున్న పని సంకల్ప బలంతో ఎలా సాధించుకున్నారు అనేది ఎంతో చక్కగా తెలియజేశారు. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.